Thank you Chandrababu Naidu గారు. మీ వల్ల జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో ఏమేమి కంపెనీలు వచ్చినాయో ప్రజలకు మళ్ళీ మరోసారి చెప్పే అవకాశం మాకు వచ్చింది. Because మీరు ఈరోజు పోయి రన్నింగ్లో ఉన్న కంపెనీలు ఏదైతే ప్రా ఆల్రెడీ ప్రారంభించిన కంపెనీలు మీ చేతులతోటి తిరిగి ప్రారంభించబోతా ఉన్నారు. మీ ప్రభుత్వం వచ్చి రెండున్నర నెల, ఈ రెండున్నర నెలలో అప్పుడే పదిహేను సంస్థల కార్యకలాపాలు ప్రారంభించేసినాయి. అంటే ఎంఓయూలు కానీ కుదిరించుకొని సంస్థలు పూర్తి స్థాయిలో స్టార్ట్ చేసి అంటే కట్టడం, తర్వాత పూర్తిగా ఆ కట్టడం కట్టుబడి అయిపోయి ప్రారంభోత్సవానికి సిద్ధంగా ఉన్న దాదాపు పదిహేను సంస్థల కార్యకలాపాలను చంద్రబాబు నాయుడు గారు ప్రారంభించనున్నారు. ఇది స్వయంగా తెలుగుదేశం పార్టీ అఫీషియల్ ఫేస్బుక్ ట్విట్టర్లో పెట్టింది. వాళ్ళు పెట్టింది పెట్టినట్టుగా నేను చదువుతున్నా. తర్వాత ఏమేం కంపెనీలు చంద్రబాబు నాయుడు గారు జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో వచ్చిన కంపెనీ స్టార్ట్ చేశారు అవి కూడా చదువుతా. రేపు శ్రీ సిటీకి వెళ్ళనున్న సీఎం చంద్రబాబు గారు శ్రీ సిటీలో పదిహేను సంస్థల కార్యకలాపాలు ప్రారంభించనున్న సీఎం, శ్రీ సిటీలో మరో ఏడు సంస్థలకు శంకుస్థాపన చేయనున్న సీఎం చంద్రబాబు గారు శ్రీ సిటీలో తొమ్మిది వందల కోట్ల పెట్టుబడితోటి రెండు వేల ఏడు వందల నలభై మందికి ఉపాధి అవకాశాలు, మరో పన్నెండు వందల పదమూడు కోట్ల పెట్టుబడులకు ఒప్పందాలు కుదురుకు కుదుర్చుకోనున్న ప్రభుత్వం. శ్రీ సిటీ బిజినెస్ సెంటర్లో పలు కంపెనీల సీఈఓలతో భేటీ కానున్న సీఎం. శ్రీ సిటీ ప్ర పర్యటన అనంతరం నెల్లూరు జిల్లాలో సోమశిల సాగునీటి ప్రాజెక్టును సందర్శించనున్న ముఖ్యమంత్రి. ఆ సోమశిల కూడా జగన్మోహన్ రెడ్డి గారు గారు ప్రారంభించింది. ఇప్పుడు చెప్పాలి అనుకుంటే జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో వచ్చిన దాదాపు పదహారు పరిశ్రమలు, ఇందాక పదిహేను అని రాశారు కానీ వాస్తవంలో పదహారు పరిశ్రమలు. ఆ పరిశ్రమలు తీసుకొచ్చిన జగన్మోహన్ రెడ్డి గారు. ఆ పరిశ్రమల పేర్లు నేను చెప్తాను, కావాలంటే చూసుకోండి. చంద్రబాబు నాయుడు గారు ఈరోజు ప్రారంభించే కంపెనీల పేర్లు L G Polymers, Nidec, ఈప్యాక్ Durables, Neolink Telecommunications, O G India Packaging, Zen Lenin Internationals, Bill Flavours, J G L Metal Converse Converters, Trinad Industries, Evershine Moulders, Auto Data, E S S Key Components, Admire Cables, Bombay Coated Special Steel, Srilakshmi Agro Food పరిశ్రమలు గత ప్రభుత్వంలో ఏర్పాటై ఉత్పత్తి కూడా ప్రారంభించాయి. ఈరోజు చంద్రబాబు నాయుడు గారు ప్రారంభిస్తున్నారు, శంకుస్థాపన కాదు, అవి ఆల్రెడీ ప్రారంభంలో ఉన్నాయి. చంద్రబాబు నాయుడు గారు ఎట్టా వెళ్తున్నారు కాబట్టి సీఎం అయ్యారు కాబట్టి వాళ్ళకి ఏదైనా బిజినెస్ పరంగా ఇబ్బంది లేకుండా ఉంటుంది కాబట్టి చంద్రబాబు నాయుడు గారు మాకు ప్రారంభించండి, మీ చేతులతో మళ్ళీ ఐదు అని చెప్పి పిలుచుంటారు. కానీ జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో వచ్చినాయి. ఈరోజు చంద్రబాబు నాయుడు గారు కూడా రాష్ట్ర ప్రజలకి జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో పరిశ్రమలు రాలేదు అన్న వాళ్ళకి ఈ గమనించండి దయచేసి. అయ్యి చంద్రబాబు నాయుడు గారు శంకుస్థాపన చేయట్లేదు, ప్రారంభిస్తున్నారు దాదాపు పదహారు పరిశ్రమలు. అదనంగా చంద్రబాబు నాయుడు గారు ఇంకొంతమందితో అయితే ఎంఓయూలు అయితే కుదుర్చుకుంటున్నారు. మళ్ళీ జరిగిందాన్ని మనం జరిగినట్టుగా చెప్పాలి. ఇప్పుడు వీటినే సీఎం మరోమారు ప్రారంభించనున్నారు. పదిహేను వందల డెబ్బై కోట్ల పెట్టుబడితో ఈ పరిశ్రమలు ఏర్పాటయ్యాయి గత ప్రభుత్వంలో.
మరో తొమ్మిది వందల కోట్లతోటి ఇంకొక ఎనిమిది పరిశ్రమలకు భూమి పూజ, ఐదు పరిశ్రమలతో ఎంఓయూ చేసుకొని ఉన్నారు చంద్రబాబు నాయుడు గారు. ఇది వాస్తవంలోకి చంద్రబాబు నాయుడు గారి పర్యటన శ్రీ సిటీలో. ఈరోజు దాదాపు జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో పదహారు పరిశ్రమలు జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో వచ్చినాయి. చంద్రబాబు నాయుడు గారు ప్రారంభోత్సవానికి వెళ్తున్నారు. అంటే స్టార్ట్ అయ్యి వర్కింగ్లోకి వచ్చి పూర్తిస్థాయి జనాలకి ఏదైతే వెళ్ళిపోయింది వాళ్ళు ఉత్పత్తి చేసుకుంటా ఉన్నారు. చంద్రబాబు నాయుడు గారు వెళ్ళి మళ్ళీ తిరిగి ప్రారంభిస్తున్నారు. రెండోది వచ్చేసరికి కొత్త వాటి కూడా ఎంఓయూలు చేసుకుంటున్నాడు. దాన్ని మనం కాదనకూడదు. Because ఎందుకంటే మనకు కావాల్సిన పరిశ్రమలు ఏ ప్రభుత్వం ఉన్నా అన్ని జగన్మోహన్ రెడ్డి గారు ఏం తెచ్చారు, ఏం కంపెనీలు తెచ్చాడా, లేకపోతే ఏం చేశాడు ఐదు అన్న వాళ్ళకి ఈరోజు చంద్రబాబు నాయుడు గారు శ్రీ సిటీలో ప్రారంభించనుందే అందరికి సమాధానం. దయచేసి జగన్మోహన్ రెడ్డి గారి మీద దుష్ప్రచారాన్ని మీరు కావాలంటే అన్ని పరిశీలించి మాట్లాడితే we are happy, మేము హ్యాపీగా ఉంటాం. జగన్మోహన్ రెడ్డి గారు తప్పు చేశాడు, ఎస్ తప్పు చేశాడు అని చెప్పి మీరు ప్రూఫ్లతో సహా తీసుకొచ్చి చూపిస్తే మేము హ్యాపీగా ఉంటాం. కానీ వాళ్ళు ఎవరో చెప్పారు రాజకీయ లబ్ధి కోసం ఏ పరిశ్రమలు వచ్చినాయి, ఉపాధి ఏమన్నా వచ్చిందా, అసలు డెవలప్మెంట్ లేదు ఐదు అని చెప్పి ఆయన అన్యాయంగా మాట్లాడినందుకు ఖచ్చితంగా మీరు ఏ రోజు దాన్ని పే చేయబోతారు ఖచ్చితంగా. Because దేవుడు అనేవాడు కష్టపడిన ప్రతి ఒక్కరికి, ఇష్టంతో పనిచేసిన ప్రతి ఒక్కరికి న్యాయం చేస్తారు. జగన్మోహన్ రెడ్డి గారు తన పరిపాలనలో పేదవాళ్ళకి ఎంత ఎంత ప్రేమగా దగ్గరికి వెళ్ళాడు. మీరు కావాలంటే పదహారు కోట్లు పెట్టి ఒక పాపకి ఇంజక్షన్ చేయించాడు ప్రభుత్వ డబ్బుతో. వెళ్ళంగానే కోవిడ్ సమయంలో ఇద్దరు డాక్టర్లు మా దగ్గర డబ్బులు లేవు ఐదు అంటే బాలినేని శ్రీనివాసరెడ్డి గారు జగన్మోహన్ రెడ్డి గారు చెప్పంగానే ఎస్ మేము ఇస్తామన్నాడు. అంతెందుకయ్యా ఇప్పుడు మాట్లాడే జబర్దస్త్ వాళ్ళు, జబర్దస్త్ వాళ్ళు వాళ్ళు ఒక అతనికి బాగలేదు, కిడ్నీ ఫెయిల్ అయిందో ఇలా ఏదో అయిందో అతనికి ఏదో ఇబ్బంది వస్తే రోజా గారు జగన్మోహన్ రెడ్డి గారు చెప్పగా జగన్మోహన్ రెడ్డి గారు వెంటనే స్పందించి మనం చేపిద్దాం అన్నాడు. సిరివెన్నెల సీతారామ శాస్త్రి గారికి ఆరోగ్యం బాగాలేకపోతే ఆయన బిల్లు మనం కట్టాం. కైకాల సత్యనారాయణ గారికి మనం పే చేస్తాం ఐదు అంటే తిరిగి జగన్మోహన్ రెడ్డి గారికి లెటర్ కూడా రాశారు. అంత మానవత్వం ఉన్న వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు, చాలా చాలా మానవత్వం ఉన్న వ్యక్తి. నా బాధ ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారి పైన దుష్ప్రచారం ఎంత లెవెల్లో జరిగిందంటే నిజంగా చెప్పాలంటే ఇటువంటి నాయకుడి మీద దుష్ప్రచారం చేసి ఖచ్చితంగా అది పే చేస్తాం. మనం రెండు వేల పంతొమ్మిదిలో అది పే చేసాం. రెండు వేల ఇరవై నాలుగు మళ్ళీ దుష్ప్రచారం పీక్లో తీసుకెళ్లారు. ఈ రోజు జరుగుతున్న హత్యలన్నీ, ఈ రోజు జరుగుతున్న మానభంగాలన్నీ, ఈ రోజు జరుగుతున్న ముప్పై మూడు వేల మంది అమ్మాయిలు పవన్ కళ్యాణ్ తీసుకొచ్చే అంత శక్తి సామర్థ్యం ఉంటే ఎంతమంది మిస్ అయ్యారు కేంద్ర పార్లమెంట్లో చెప్పలేదా? పవన్ కళ్యాణ్ దుష్ప్రచారం మనం నమ్మలేదా? వీళ్ళు ఇచ్చిన హామీలు ఎన్ని వరకు నిలబెట్టుకున్నారు? జగన్మోహన్ రెడ్డి గారు ఎన్ని వరకు నిలబెట్టుకున్నారు? ఇవన్నీ మాట్లాడండి.